మన mega power star Ram Charan ఇంకా సెన్సేషనల్ డైరెక్టర్ శంకర్ కాంబినేషన్ లో వచ్చిన cinema game changer. Ram Charan career లో ట్రిపుల్ ఆర్ లాంటి ఇండస్ట్రీ హిట్ మూవీ తర్వాత వచ్చిన సినిమా ఇది. ఆల్మోస్ట్ అన్ని లాంగ్వేజెస్ లో భారీ ప్రమోషన్స్ తో పాటు బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతికి దిమ్మ తిరిగే రిలీజ్ ని కూడా ఈ సినిమా సొంతం చేసుకుంది. ప్రీమియర్ షోల నుంచే డిజాస్టర్ టాక్ కూడా రావడంతో మూడు రోజుల్లో మన టూ స్టేట్స్ లో యాభై ఐదు కోట్ల షేర్ ని సాధించింది. ఇంకా త్రీ డేస్ లో వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఎనభై మూడు కోట్ల షేర్ ని సాధించి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర గేమ్ చేంజర్ సినిమా మూడు రోజుల్లో నలభై శాతం రికవరీ అయింది. భారీ అంచనాలతో వచ్చిన ఈ సినిమాకి నెగిటివ్ టాక్ రావడంతో కొంతవరకు కలెక్షన్లు అయితే తగ్గాయని చెప్పాలి. ఇంకా ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత రిలీజ్ అయిన మరో సినిమా devara. ప్రీమియర్ షోల నుంచే పాజిటివ్ టాక్ రావడం ఈ సినిమాకి కొంతవరకు ప్లస్ అయిందని చెప్పాలి. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర కేవలం మూడు రోజుల్లో నూట యాభై కోట్లకు పైగా షేర్ ని సాధించి ఆల్ టైమ్ ఎపిక్ రికార్డులు క్రియేట్ చేసింది. ఇంకా కేవలం మూడు రోజుల్లోనే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో తొంభై ఎనిమిది కోట్ల షేర్ ని సాధించి ఎనభై శాతం రికవరీని సొంతం చేసుకుంది. సినిమాకి బ్లాక్ బాస్టర్ టాక్ రావటం, తెలుగు లాంగ్వేజ్ తో పాటు హిందీలో కూడా ఈ సినిమాకి ఈక్వల్ గా బ్లాక్ బస్టర్ ప్రమోషన్స్ చేయటం devara సినిమాకి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర మంచి నెంబర్స్ వచ్చేలా చేసింది. అంతేకాకుండా మన యంగ్ టైగర్ NTR కెరీర్ లో కూడా హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా devara సినిమా టాప్ ప్లేస్ లో ఉంది. devara ఇంకా గేమ్ చేంజర్ సినిమాల రికార్డుల్ని రీసెంట్ గా బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన Hari Hara Veeramallu సినిమా బ్రేక్ చేసిందా లేదా అని మన తెలుగు సినిమా వర్గాల సైతం భారీ అంచనాలు వేస్తున్నాయి. ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఏ మాత్రం హైప్ లేకుండా రిలీజ్ అయినప్పటికీ కూడా మన power star Pawan Kalyan craze కి బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రేంజ్ లో నూట ఇరవై ఏడు కోట్ల బిజినెస్ ని సొంతం చేసుకుంది. ఒకవైపు సోషల్ మీడియాలో ఈ సినిమా పైన నెగిటివ్ ట్రెండ్ జరుగుతున్నప్పటికీ కూడా ఆఫ్లైన్ లో సునామీ రేంజ్ కలెక్షన్లు సాధిస్తూ అరవై ఐదు శాతం రికవరీని సొంతం చేసుకుంది. బాక్సాఫీస్ దగ్గర ఏ మాత్రం ప్రమోషన్స్ లేకుండా రిలీజ్ అయ్యి ఈ రేంజ్ లో కలెక్షన్లు సాధిస్తుంది అంటే మన power star Pawan Kalyan craze కి ఇది నిదర్శనం అని చెప్పాలి. అంతేకాకుండా సినిమాలో సనాతన ధర్మం అనే కాన్సెప్ట్ ఫ్యామిలీ ఆడియన్స్ కి కనెక్ట్ అవ్వడంతో Hari Hara Veeramallu cinema Indian box office దగ్గర లాంగ్ రన్ లో బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశం ఉంది. మన mega power star Ram Charan game changer ఇంకా young tiger N T R Devara, power star Pawan Kalyan Hari Hara Veeramallu సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ మూవీస్ ఇన్ఫర్మేషన్ ఇంకా ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.